బాపట్ల జిల్లా బల్లికూరవ మండలంలో వల్లాపల్లి గ్రామంలో 12వ రోజు ఎన్నికల ప్రచారంలో అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ముందుగా గ్రామంలో మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తండ్రి బాబాయికి మద్దతుగా హర్షవర్ధన్, బాబి ప్రచారంలో పాల్గొన్నారు. గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ గ్రామంలో నీటి సమస్యని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు చెందిన ఓట్లు వేయించుకుని ప్రభుత్వంలో వారి సమస్యలను తీర్చడంలో విఫలమయ్యారన్నారు. సుధాకర్ బాబు అనే వ్యక్తి దళిత కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదివి డాక్టర్ వృత్తిలో ఉండి కేవలం మాస్క్ అడిగిన పాపానికి అతని ఏవిధంగా హింసించారు అనేది ప్రజలందరూ చూశారన్నారు. అలాగే ఎమ్మెల్సీ అనంత బాబు డ్రైవర్ని కొట్టి చంపేసి ఇంటి ముందు పడవేయటంని, రాష్ట్రంలో ఏవిధంగా పరిపాలన ఉందో ప్రజలు అందరూ గమనిస్తున్నారన్నారు. ఇలాంటి దుష్ట పరిపాలన అంతం చేయాలంటే తిరిగి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందన్నారు.
చేస్తున్నాను. ముఖ్యంగా ఎస్సీ కాలనీ కానీ ఇందాక ముస్లిం సోదరులను కూడా అందరం కూడా కలిసాము. ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఉండే సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా మంచినీళ్ళ సమస్య చాలా పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి. ప్రభుత్వ అధికారంలో రాగానే తక్షణమే మంచినీళ్ళ సమస్య, మిగిలిపోయిన రోడ్ల సమస్యలు అన్నీ కూడా చేశాం. గత అదేవిధంగా ఇవాళ మనకి సూపర్ 6 కార్యక్రమాలు, పెన్షన్ 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం కానీ, 50 సంవత్సరాలకు మహిళలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ వీళ్ళందరికీ 50 సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వటం కానీ, వికలాంగులకి 6,000 పెన్షన్ పెంచడం కానీ, మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, 18 సంవత్సరాలు దాటిన మహిళలకి ఇంటికి నెలకు 1,500 రూపాయలు ఇవ్వటం కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. పాంప్లెట్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ ఎస్సీ, బీసీ, మైనార్టీల చేత ఓట్లు వేయించుకొని ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. వాళ్ళని కూడా ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో మనందరికీ తెలియని విషయం కాదు. మనం చూస్తా ఉన్నాం. సుధాకర్ బాబు అనే అతను ఒక దళిత కుటుంబంలో పుట్టి ఉన్నతమైన చదువు చదువుకొని డాక్టర్ చదువుకుంటే ఒక మాస్క్ అడిగిన పాపానికి ఏ విధంగా రోడ్డు మీద కట్టేసి అతన్ని దారుణంగా హింసించి చంపిన సంగతి కూడా మనందరం కూడా కళ్ళ ముందు మర్చిపోలేని విషయాలు. ఇట్లాంటి విషయాలు ఒక ఎమ్మెల్సీ వచ్చేసరికి ఒక డ్రైవర్ని కొట్టి చంపేసి ఇంటి ముందు పడేయటం కానీ, అట్లానే కర్నూలులో ముస్లిం సోదరుల్ని ఆత్మహత్య ప్రేరేపించడం కానీ, ఇట్లాంటివి చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఏ పరిపాలన ఏ దశకు పోయిందో మనందరికీ తెలియదు కాదు. ఇలాంటి దుష్ట పరిపాలన అంతమించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మళ్ళీ రావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.